భక్తిరస ప్రధానమైన కుటుంబగాథా సాంఘిక చిత్రం బాల సన్యాసమ్మ కథ 1956 అక్టోబర్ 25న విడుదలయ్యింది. బ్యానర్ పేరు జోయా పిక్చర్స్. నిర్మాత దర్శకుడు పి సుబ్బారావు. ఏమాత్రం కొత్తదనం లేని కథ, అత్తింట కష్టాలు పడే ఒక ఆడపడుచు కథ. అనగనగా ఒక ఊరు. బాల అనే ఆడపిల్ల పుట్టగానే తల్లి చనిపోయింది. తండ్రి మళ్లీ పెళ్లి చేసుకుని వేరే కాపురం పెట్టాడు. బాలను అన్నావదినలు చేరదీసి పెంచి పెద్ద చేశారు. మేనత్త కొడుకునిచ్చి పెళ్లి చేశారు. ఆ మేనత్తకు ఇంకొక ఇద్దరు కొడుకులు కూతురు ఉన్నారు. అత్తింటికెళ్లిన బాలకు ఇంటి పనంతా తనమీదనే పడింది. భర్త 5 ఏళ్లపాటు ఉద్యోగం కోసం వేరే ఊరెళ్లాడు. బాలకు తోడికోడళ్ల నుంచి అత్తగారి నుంచి సూటీపోటీ మాటలు కష్టాలు ఎక్కువయ్యాయి. చిన్నప్పట్నుంచి చదివిన పతివ్రతల కథల ఫలితంగా అత్తగారింట్లో ఎవ్వర్నీ ఎదిరించకుండా తులసిమాతను ప్రార్థిస్తూ అష్టకష్టాలు భరిస్తుంది బాల. తోడికోడళ్లు చివరికి బాలకు మరిదితో అక్రమ సంబంధం కూడా అంటగట్టారు. బాల చేసిన పూజల వల్ల భర్త ఉద్యోగం నుంచి తిరిగొచ్చాడు. భార్య కష్టాలు చూసి అన్నగారితో తాడోపేడో తేల్చుకుందామని వెళ్లాడు. అన్నగారితో జరిగిన ఘర్షణలో బాల భర్త తన కత్తితో తనే పొడుచుకున్నాడు. తర్వాత జరిగిన పరిణామాలేమిటి, బాల చేసిన తులసిమాత పూజలు ఎలా ఫలించాయి, బాల బాలసన్యాసమ్మ ఎలా అయ్యింది అనేది మిగతా కథ. ఈ చిత్రానికి కథ సీనియర్ సముద్రాల గారు రాస్తే మాటలు పాటలు జూనియర్ సముద్రాల గారు రాశారు. సంగీతం ఎస్ రాజేశ్వరరావు గారు. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర బాలగా నటించింది కృష్ణకుమారి. ఇంకా ప్రధాన పాత్రల్లో జగ్గయ్య, చలం, గుమ్మడి, రేలంగి, జీవరలక్ష్మి, సూర్యకాంతం, ఛాయాదేవి, సురభి బాలసరస్వతి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం విజయవంతమైన దాఖలాలు లేవు.